జనులందరికీ నీవే ఆధారం తల్లి, జీవం నువ్వే, మూలం నువ్వే, బంధం నువ్వే, మా బలము నువ్వే. నీకు పసుపు నీళ్ళ అభిషేకం, రూపాయి కాసంత నుదుటి బొట్టు దిద్దుకొని మా నుదుటి రాతలే మార్చావమ్మా మా గంగమ్మ.
ఊరికొక్క పేరుతోటి వేయి రూపాలతోటి లక్ష లక్షణాలతోటి కోటి కాంతులతోటి జగాలేలే తల్లివే అమ్మా గంగమ్మ తల్లి, మా ముంగిట వెలిసిన అమ్మా గంగమ్మ తల్లి. తాతయ్య గుంటలోన నీ బిడ్డల కాపాడా అమ్మలగన్నా అమ్మ మూల పుటమ్మ. తిరుపతి నడి వీధుల్లో అమ్మ గంగమ్మ తల్లి నడయాడుతూ ఉన్నావా అమ్మ గంగమ్మ తల్లి. ప్రతి ఏడు జాతరనే ఘనంగా జరిపినం, పిల్ల పాపలను కాస్తావని నిన్నే నమ్మినో. సల్లని తల్లి నీకు శరణాలన్నామే, వెంకన్న చెల్లి నిన్ను వేడుకున్నామే, ఏడేడు లోకాలను ఏలుతున్నావే, మా ఏడు కొండల్లోన ఎలుగు నీదేలే.
ఓర్వకల్లు గంగమ్మ గుడి స్థల పురాణం ప్రకారం అమ్మవారు నెల్లూరు జిల్లా ఎర్రగడ్డపాడు గ్రామం నుంచి పవిత్ర కృష్ణానది యందు స్నానమాచరించుటకు రుద్రవరం గ్రామం నుంచి అంబడిపూడి గ్రామానికి విచ్చేశారు. తిరుగు ప్రయాణంలో రుద్రవరం నుంచి ఓర్వకల్లు గ్రామంలో ఉన్న కొండ సొరంగంలో అమ్మవారు వెలిశారు. మొట్టమొదటగా యాదవ కులస్తులే అమ్మవారిని చూశారు. అందువల్ల ఈ రోజుటికి అక్కడ యాదవ కులస్తులే వంశపారపర్యంగా అమ్మవారికి అర్చకులుగా ఉన్నారు. ఇప్పటికీ అమ్మవారు ఇక్కడ వెలిసి సుమారుగా 1200 సంవత్సరాలు పైగా అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. అప్పటి నుంచి మన పూర్వీకులు అమ్మవారిని పాల పొంగళ్లతో, సారె, గాజులు, పసుపు కుంకుమతో మరియు మన పొలంలో పండిన పంటను అమ్మవారి దగ్గర ఉంచి అమ్మవారికి పూజలు చేసేవారు. గంగమ్మ తల్లి చల్లటి చూపు వల్లే ఈరోజు మన ఊరు పాడి పంటలతో, పచ్చని పొలాలతో, ధనధాన్యాలతో కలకల్లాడుతూ ఉంది. గంగమ్మ తల్లి జాతర అంటే మన చుట్టూ ఉన్న 50 గ్రామాలకు పైగా భక్తులు వచ్చి మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. మన తాతల కాలంలో గంగమ్మ తల్లి జాతర అంటే అందరి ఇళ్లకు సున్నాలు వేసి కొత్త బట్టలు కుట్టించుకొని ఎడ్ల బండి మీద ప్రభలు కట్టుకొని చుట్టాలందరిని పిలిచి చాలా గొప్పగా చేసేవారంట. అలాంటి జాతరను మనం మన బిజీ లైఫ్లో పరుగులు పెడుతూ జాతరను పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మనం గంగమ్మ జాతరకు మళ్ళీ పూర్వ వైభవం తీసుకోవద్దాం. మనందరం కలిసి వచ్చే జాతరకు మనూరు నుంచి అమ్మవారి విగ్రహాన్ని పూలదండలతో అలంకరించి హారతులు పట్టి మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో ఆకాశం మిరుమిట్లు గొలిపే వెలుగులతో అంగరంగ వైభవంగా గంగమ్మ తల్లి జాతరను శోభయాత్రగా ఓర్వకల్లు అమ్మవారి గుడి దగ్గరకు తీసుకువెళ్దాం. ఈరోజు మనం ఉత్తరాల నుంచి వాట్సాప్ మెసేజ్ వరకు వచ్చాం. సమాజం ఎంత అభివృద్ధి చెందినా ఆనాటి ఆచారాలు ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల మన ఊరి ఆచారాలు, సంప్రదాయాలు, మన ఊరి కట్టుబాట్లు మన పిల్లలకు తెలుస్తుంది. గంగమ్మ తల్లి అంటే సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న చెల్లిగా తిరుపతిలో ఆరాధిస్తారు. అమ్మ దయ ఉంటే అన్నీ బాగుంటాయి. మనమందరం కలిసి అమ్మవారి జాతరను అంగరంగ వైభవంగా జరుపుకుందాం.